ఈనాటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయం పదవ వాక్యం. నీ సమూహము దానిలో నివసించును. దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగు చేస్తే. ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి అందరూ. దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగ చేసితివి. మరొక్కసారి బిగ్గరగా, దేవా, నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగ చేసితివి. ఈరోజు నేను మీ ఎదుట ఏ మాటలుంచాలని ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్ముడు నా ముందుకు తీసుకుని వచ్చిన లేఖనాన్ని మీతో మాట్లాడుతున్నాను. ఈ వచనాన్ని మనం ధ్యానిస్తే దేవుని అనుగ్రహము అనేది ఒకటి ఈ వచనంలో మనకు కనపడుతుంది. దేవుని అనుగ్రహం, ఆ అనుగ్రహము చేత దీనులకు సదుపాయం. దేవుని అనుగ్రహం తెలుగు బైబిల్లో దేవుని అనుగ్రహము అని ఉంది, కానీ మూల భాష అనువాద గ్రంథంలో దేవుని మంచితనం, దేవుని మంచితనం, దేవుని మంచితనం అనేది ఒకటి ఉంది. ఆ మంచితనం దీనులకు సదుపాయాల్ని కలుగు చేస్తుంది. స్తోత్రం చెప్పండి. అందరికీ కాదు, దీనులకు.
దేవుని అనుగ్రహం అనేది ఒకటి ఉంది. ఆ దేవుని అనుగ్రహం దీనులకు సదుపాయాన్ని కలుగజేస్తుంది. దేవుని అనుగ్రహము అంటే ఏమన్నాను? దేవుని మంచితనం. దేవుని మంచితనం దీనులకు సదుపాయాన్ని కలుగజేస్తుంది. దీనులంటే ఎవరు? దీనులు అనే మాటకు సరైన అర్థం ఏంటో తెలుసునా? దేవుని అవసరత ఎరిగిన వారు. దేవుని అవసరత నాకుంది, ఈ అవసరతను నా దేవుడు మాత్రమే తీర్చగలడు. నాకున్న ఈ అవసరతను తీర్చగలిగిన మహత్తరమైన శక్తి నా దేవునికి మాత్రమే ఉంది. అనుక్షణం నేను ఊపిరి విడిచినా ఊపిరి పీల్చుకున్నా నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా దేవుని అవసరతోనే ముడిపడి ఉన్నాయి. నా కదలికలు, నా గమనములు అన్నీ క్రీస్తులోనే గుప్తమై ఉన్నాయి. నా జీవిత మనుగడలో ప్రతిక్షణం ప్రతిక్షణం ఎవ్రీ సెకండ్ నాకు దేవుని అవసరం ఉంది. నాకు దేవుని అవసరం ఉంది. ఊపిరి తీసుకోవాలన్నా, ఊపిరి వదలాలన్నా, కదలాలన్నా, మెదలాలన్నా, ఒక పని ప్రారంభించాలన్నా, దాన్ని కొనసాగించాలన్నా, దాన్ని ముగిసి ముగించాలన్నా నా ఎడల దేవునికున్న నిత్య సంకల్పం నెరవేర్చబడినట్లు అడుగులు వేసి ఆ గమ్యాన్ని చేరుకోవాలన్నా నా జీవిత మనుగడలో ప్రతిక్షణం నాకు దేవుని అవసరత ఉంది అని గుర్తించిన వాడు దీనుడు. దావీదు చక్రవర్తి, అతనికి పన్నిచ్చే రాజులే అనేకులు, నలభై మంది రాజులు అతనికి పన్నిస్తూ అతని రాజ్య పరిపాలనలో రాజులుగా చలామణి అయిపోతున్నారు. అలాంటి చక్రవర్తి, ఒక రాజు చక్రవర్తి, రాజులకు రాజుల సామంత రాజు, రాజులందరూ కలిసి అతని చేతి కింద పనిచేస్తున్న రాజు. ఒక్క దేవుని మందిరము కట్టవలసి వస్తేనే లక్షా పదిహేను వేల ఓపీరు బంగారాన్ని దేవుని మందిరం కొరకు ఇచ్చినవాడు. కొన్ని లక్షల మనుగుల, కొన్ని లక్షల కేజీల నాణ్యమైన వెండిని దేవుని మందిర నిర్మాణం కొరకు ఇచ్చినవాడు.
అలాంటి సామంతుడు తాను స్థిరపడిన తరువాత అంత ఘనుడైన వాడు దావీదు అంటాడు, ప్రభువా నేను దీనుడను, నేను నీ దృష్టికి పేదనయ్యా, పేదను పేదను, నేను దీనుడను, దరిద్రుడను, పేదనని ఒప్పుకుంటున్నాడండి. అంతటి సామంతుడు, స్థితిమంతుడు, ఐశ్వర్యవంతుడు నేను దీనుడను అంటున్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? నా జీవిత మనుగడలో ప్రతి క్షణం నీ అవసరం ఉందయ్యా, నా జీవిత మనుగడలో ప్రతి క్షణం నీ అవసరం ఉందయ్యా, నీ మీద ఆధారపడి బ్రతికిపోతున్నానయ్యా, నీ మీద ఆధారపడి బ్రతికిపోతున్నానయ్యా, నాకెవరున్నారు? మనమైతే చెప్తాం అసత్య ప్రార్థనలు, అసత్య ధోరణులు ఎన్నో. ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు అంటాం. వట్టిదే పెదవుల మీద మాట. అందరూ ఉంటారు, ఆయన కూడా ఉంటాడు, అందరితో ఆయన. అదే ఆయనను ఆరాధించేటప్పుడు అసత్యంగా ఆరాధించకూడదంటే అదే సత్యముతో ఆరాధించాలి. ఇక్కడ దావీదు మహారాజు అంటాడు, నేను దీనుడను, దరిద్రుడను, అనుక్షణము నా దైనందిన జీవితంలో నీ అవసరత నాకుంది ప్రభువా, నీ అవసరత నాకుంది అంటున్నాడు. దీనుడంటే ఎవరన్నాను? దేవుని అవసరతను గుర్తిరిగిన వాడు. నాకేంటి దేవునితో అవసరం? నాకేంటండి? కొన్ని లక్షల కేజీల ఓపీరు బంగారాన్ని దేవుని మందిరానికి ఇవ్వగలిగినంత స్థాయి వచ్చిందిగా, సామంతుడిని అయ్యానుగా, స్థితిమంతుడిని అయ్యానుగా, నలభై మంది రాజులు నాకు పన్నిస్తూ రాజ్యాన్ని పరిపాలించుకుంటున్నారుగా, ఇక నేను ఆయన మీద ఆధారపడాల్సిన పనే ఉంది. మిద్దెలున్నాయి, దావీదు నగరం ఉంది, దావీదు అనే పేరు మీదే ఒక నగరం ఉంది. ఇంకా ఆయన దేవుని మీద ఆధారపడాల్సిన పనే ఉంటుంది. వింటున్నారా? నేను దీనుడని అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? నా జీవిత మనుగడలో ప్రతిక్షణం నీ అవసరం నాకుందయ్యా, ప్రతిక్షణం నీ మీద ఆధారపడి బ్రతికిపోతున్నానయ్యా అంటూ దేవుని మీద ఆనుకుని ఆధారపడేవాడే దీనుడు. అలాంటి దీనులు ఉన్నారు చూడు. అలాంటి దీనులు ఎక్కడున్నా సరే ఆయన మీద ఆధారపడి దేవుని అవసరాన్ని గుర్తించగలిగిన వాడు పాతాళములో, అగాధములో, నాశన కూపములో ఉన్నా సరే అట్టి వాని కొరకైన సదుపాయము చేయగలిగినది దేవుని మంచితనం. స్థాపనలు కూడా దేవుని మహిమపరచు.
నీవు నాశన కూపములో ఉన్న సముద్ర అగాధములో అగాధములో అంచును నువ్వు చూస్తున్నా, అక్కడున్నా నువ్వు దీనుడు అయితే నాకు దేవుని అవసరం నా మనుగడలో, ఆయన మీద ఆధారపడి బ్రతికిపోతున్నాను అన్న దీనుడు అయితే ఆ దీనుని కొరకు సదుపాయాన్ని కలుగు చేసే దేవుడు మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు. చెప్పండి హల్లెలూయా. ఆయన మంచితనము దీనులకు సదుపాయం కలుగజేస్తుంది. ఆమేన్. ఎవరు మంచితనం? అక్కడ అనుగ్రహం అని ఉంది, కానీ అది మంచితనం. దేవుని మంచితనం ఉంది చూశారు, దేవుని మంచితనం ఉంది చూశారు, అది దీనులకు సదుపాయాన్ని కలుగజేస్తుంది. ఈరోజు పెద్ద సబ్జెక్ట్ ఏం లోతుగా, పెద్ద లోతైన విషయాన్ని నేను మీతో ఏం మాట్లాడదలంచలేదు. క్లుప్తంగా నీ జీవిత మనుగడలో నీకు ఏది అవసరమో గుర్తు చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నన్ను ప్రేరేపిస్తున్నాడు. నేనేం చేస్తున్నానో అది మీకు చెప్తున్నాను. నేను ఏది అనుభవించానో అది మీరు అనుభవించమని చెప్తున్నాను. ఆయన మంచితనము దీనులకు సదుపాయాన్ని కలుగజేస్తుంది. ఆయన అనుగ్రహము చేత దీనులకు సదుపాయం. నేను ఒక మాట అంటాను, నీ జీవితంలో, నీ దైనందిన జీవితంలో ప్రతి క్షణం ప్రతి క్షణం నువ్వు దీనుడివైతే తండ్రి నీకు కలుగ చేస్తున్న సదుపాయాన్ని నువ్వు చూడొచ్చు. హలో, నేను చూస్తున్నాను నా జీవిత మనుగడలో ప్రతి క్షణం ప్రతి క్షణం దేవుని అనుగ్రహము చేత నాకు కలుగుతున్న సదుపాయాలు ఎవ్రీ సెకండ్ నేను చూడగలుగుతున్నాను. ప్రతి దానిలో నేను చూడగలుగుతున్నాను ఆయన సదుపాయం ప్రతి క్షణం చూడొచ్చండి. దేవుడు నా కొరకు ఏం చేశాడు, ఆయన నన్ను ఉద్ధరించాడని నువ్వు అనుకుంటున్నావేమో. నీవు ఆత్మీయుడవైతే, నీవు దీనుడవైతే నీ జీవిత మనుగడలో ప్రతి క్షణము కూడా నీ కొరకు పరలోక తండ్రి ఆయన కలుగు చేస్తున్న సదుపాయాన్ని నువ్వు చూడొచ్చు.